పార్టీ మార్పుపై వస్తున్న వార్తలకు క్లారిటీ ఇచ్చారు వైసీపీ ఎంపీలు. తాను ప్రలోభాలకు లొంగిపోయి పార్టీ మారే రకం కాదన్నారు వైసీపీ ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్. అధినేత జగన్ తనకు అన్ని విధాలుగా అండగా ఉన్నారని తెలిపారు. తాను పార్టీ మారుతున్నారంటూ రూమర్స్ క్రియేట్ చేస్తున్నారని, వైసీపీతోనే ప్రయాణం కొనసాగిస్తానని స్పష్టం చేశారు మరో ఎంపీ అయోధ్య రామిరెడ్డి. ఇక తాను పార్టీ మారబోనంటూ క్లారిటీ ఇచ్చారు are Krishnaiah.
చేత ఆనందించంటే ఉన్న క్యాబినెట్ మంత్రి పదవిని విడిచిపెట్టి ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత నేను ఎన్నికల్లో ఓటమి చెందిన జగన్మోహన్ రెడ్డి గారు నాకేమి నా ప్రాధాన్యత మాత్రం అది పార్టీలో కానీ లేదా అధికార పదవుల్లో కానీ నాకు ఏమాత్రం కూడా నన్ను తగ్గించలేదు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కూడా నాకు నా పదవిని అప్పీల్ చేయటం కూడా జరిగింది ఆయన. మరి అటువంటప్పుడు నా వ్యక్తిత్వం కూడా మీలో అందరికీ తెలుసు. ఎక్కడ ప్రలోభాలకు లోబడో లేకపోతే ఇంకా మంచి పదవులు ఇస్తామని ఎవరైనా ప్రలో ప్రలోభ పెట్టిన దానికి తల వంచో మరి నీ తత్వం కాదు నాది.
మేమందరం కూడాను పార్టీ తరఫులో ఒకళ్ళిద్దరూ వాళ్ళ ఆలోచనలు ఏదైనా మారినా అవి ఆల్రెడీ ఆ రిఫ్లెక్షన్స్ చూసాం. కానీ మిగతా మేమందరం కూడాను ఒకటే మాట మీద ఉన్నాం. పార్టీకి, పార్టీ అధినాయకుడికి ఆలోచనలతోటి మేము ఇదే పార్టీలో కంటిన్యూ చేసుకుంటూ ప్రజలు మమ్మల్ని ఎందుకైతే అక్కడికి పంపించారో, పార్టీ మమ్మల్ని ఏ విధంగా రిప్రజెంటేషన్ చేయముందో ఆ బాధ్యతలను నిర్వర్తించే దాంట్లో తప్పనిసరిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటే ప్రయాణం చేస్తామని చెప్పి.
ఎల్బీ నగర్ ఎమ్మెల్యేగా గెలిచిన. నాతో పాటు పదిహేను మంది ఎమ్మెల్యేలు గెలిచారు. పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు, మంత్రి పదవులు పొందారు, రకరకాల ప్రయోజనాలు పొందారు. నేను చివరి గడే చివరి నిమిషం దాకా పార్టీ మారలేదు. దాన్ని చూసి అందరు ఆశ్చర్యపోయారు ఆ రోజుల్లో. ఏమంటే ప్రతి ఒక్కడు వందల కోట్లకు వేల కోట్లు ఉన్న వాళ్ళు కూడా మారినారు, బీసీ సంఘం నుండే లీడర్ మారలేడు అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ జేజేలు పలికారు. ఇప్పుడు ఎట్లా పోతారు మారతాడని అందరూ అనుకుంటారు. మారా ప్రజలకే తెలుసు ఇక రాజకీయ నాయకులు ఎట్లా ఆయన మా ఆయనతోటి మాట్లాడదు, వృధా చర్చ అని. కాకపోతే అన్ని పార్టీల్లో, కాంగ్రెస్ పార్టీలో, బీజేపీ పార్టీలో, టీడీపీ పార్టీలో బీసీ సంఘం నాయకులు ఉన్నారు, చర్చ చేస్తారు. కానీ ఇటువంటి చర్చ రాలేదు ప్రస్తావనకు. నేను మారని తెలుసు, ఆ చర్చ.